అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
ఇటు చూడాలి, చూసుకుంటూ పోయారు జర.
మీదికి మీదికి
వాళ్ళ అమ్మ.
మన తెలంగాణ రాష్ట్రంలోని గత యాభై సంవత్సరాల కాలంలో మా అంగన్వాడీ యూనియన్, మా అంగన్వాడీ టీచర్స్కి మరియు ఆయాలకి యాభై సంవత్సరాల నుంచి అసలు ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి మాకు మే నెల సెలవులు అనేది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మా కష్టాన్ని ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాము. మరియు ఇన్ని రోజుల సమ్మె నుండి ఇప్పుడు ప్రతి ఈ నెల ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ప్రభుత్వము మా కష్టాలను గుర్తించి ప్రభుత్వము మాకు మే నెల మొత్తం ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు సెలవులను ప్రకటించింది. ప్రతి గర్భిణీ, బాలింతలు మరియు పిల్లలకు అందరికీ ఈ మే నెలలో ఇంటికి పాలు, కోడిగుడ్లు, బియ్యం అన్ని సరఫరా చేసి వాళ్ళ టీహెచ్ఏ రూపంలో ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని సెలవులకు ప్రకటించింది. దీనికి మేము ప్రత్యేక సీఎం గారికి మరియు మా మంత్రి గారు సీతక్క గారికి మరియు ఇక్కడ మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారికి, సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు అన్నకి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది ఈ చరిత్రలో ఇదే మొదటిసారి మాకు ఇంతవరకు ఈ నేషనల్ మన స్టేట్ కానీ సెంట్రల్లో కానీ ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించలేదు మమ్మల్ని. గత గత నెల నెలలో కర్ణాటక ప్రభుత్వం కూడా గుర్తించింది. దాన్ని బేసిక్గా వేసుకొని మేము చాలా రోజుల నుంచి మేము కొట్లాడుతున్నాము, మాకు కూడా సెలవులు కావాలని. దీనికి మా కష్టాన్ని గుర్తించినందుకు ప్రభుత్వంకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
Anganwadi teachers and helpers A I T C union జిల్లా కార్యదర్శిగా ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంగన్వాడీ ఏర్పడి ఇప్పటికీ యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పాపం చిన్నపిల్లలు, అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మలు ఈ ఎండలో పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు అని ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఒక్క నెల సెలవులు ఇచ్చినందుకు గాను పాలాభిషేకం చేయడం జరిగింది ఇక్కడ. తర్వాత ఈ పెంచినము అనన్న జీతం కూడా ఇస్తే ఇంకా సంతోషిస్తామని మా ముఖ్యమంత్రి గారికి మరియు మా మంత్రి గారు అయినటువంటి సీతక్క గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.